అందరికీ నమస్కారం. ఇప్పుడైతే ఇంట్లో ఏం చేయబోతున్నామమ్మా?
వంట గుడ్ల పులుసు.
గొడ్ల పులుసు. గుడ్లు పొట్టుది ఎవరు తీస్తారు మరి?
అవి వేడిగా ఉన్నాయని ఇది కడిగిస్తా. గ్యాస్ రేపు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి రేపు ఇప్పుడు చూడండి, రేపు వస్తుంది మధ్యాహ్నం టైంలో.
ఓకే చూస్తా.
అదొకటి ఫిల్టర్ ఒకటి మొత్తుకుంటుంది, ఏ నీళ్ళు తాగుతాం తెలియట్లే మనం. అట్లా మొత్తుకోదు ఎప్పుడు అది. ఇక మార్నింగ్ అయితే
ఆయన నెంబర్ని ఇప్పుడు ఇందాక ఇప్పుడు గుర్తు చేతి రా చేస్తా.
అసలే వర్షాకాలం ఏ నీళ్ళు తాగుతున్నాం. రోజు నీళ్ళు తెమ్మంటున్నాను.
కట్ చేయాలి, ఫోన్ ఎవరు పట్టుకుంటారు? కట్ చేయాలి నేను.
అది స్టాండ్ పెట్టండి, నేను ఉల్లిగడ్డలు పొట్టు తీసిస్తాను. ఉల్లిగడ్డలు కాదు, కోడిగుడ్లు పొట్టు తీసిస్తాను.
ఉల్లిగడ్డల పొట్టుది. అమ్మ ఫోన్.
అక్కడ లైట్ వేస్తే బయట కనపడుతుంది.
ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా,
ఏంటి ఎడబెట్టావు?
అక్కడ పెట్టా కెమెరా. ఏం చేద్దాం, మీరు ఎవరు పట్టించుకోవట్లేదు కదా.
అట్లుంటుంది.
స్టవ్ ఆన్ చేయి.
అక్కడే ఉంది లైటర్.
బట్టలు కూడా నేను మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలా మీకు?
వద్దు,
అయితే అల్లం వెల్లుల్లి.
పచ్చిమిర్చి పోలే.
ఉడికినాయా కుక్కర్లో?
కోడిగుడ్లు కుక్కర్లో ఉడకబెట్టా. కుక్కర్లో ఉడకబెట్టారా? ఏంటి కుక్కర్లో కోడిగుడ్లు ఉడకబెట్టడం ఏమిటి?
అవును, కుక్కర్ చాలా మంది రైస్ పప్పు కుక్కర్లో కూడా ఉడకబెడతారు.
దాంట్లో పప్పు వండుతావు, చికెన్ వండుతావు, మటన్ వండుతావు, రైస్ వండుతావు, కోడిగుడ్లు ఉడకబెడతాం, కంకులు ఉడకబెడతాం, గనిసిగడ్డలు ఉడకబెడతాం, శనక్కాయలు ఉడకబెడతాం,
అవును, కుక్కర్లో చాలా మంది అన్నీ ఉడకబెడతారు.
అన్నీ.
నార్మల్ ప్రెషర్ కుక్కర్లో అయినా కరెంట్ కుక్కర్లో అయినా
చూసారా, అలా ఉంటుందన్నమాట.
ఇండియన్ ఓన్లీ రైస్. అదేంటి గీక్ రోబో అన్నీ ఇచ్చారు దాంట్లో ఆప్షన్స్.
అన్నీ చేసుకోవచ్చు. బిర్యానీ బిర్యానీ
అది ఆ కుక్కర్ అంటండోయ్, మామూలు కుక్కర్ కాదు.
మామూలు దాంట్లో కూడా గుడ్లు ఉడకబెట్టుకోవచ్చు.
ఉడకబెట్టినప్పుడు పప్పు పప్పు అవుతుంది.
ఆహా, టూ విజిల్స్.
లేదు, నీట్గా వచ్చింది, దాంట్లోనే ఉడకబెట్టాను.
ప్రెషర్ కుక్కర్లో కూడా ఉడకబెడతారు.
నువ్వేస్తావా మీ ఆయన వేస్తాడా విజులు?
ఇద్దరే వేస్తాం.
రెండు విజిల్లుగా చెరొకటేసి.
నాకు ఎక్కడైనా పోతే ఉల్లిగడ్డ కట్ చేసే పని ఇస్తే హాయ్ అండి. ఎవరి ఇంటికి వెళ్తే వంటకి ఏ గోళ ఉండదు, చాలా కట్ చేస్తా టక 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 టక.
మెయిన్ ఉల్లిగడ్డలు కట్ చేసే దాంట్లో కూర టేస్ట్ గ్రేవీ వస్తుంది.
అవును, కొందరు ఎట్లా పడితే అట్లా కట్ చేస్తారు.
ఎట్లా ఎట్లా పడితే అట్లా కట్ చేసి నాకు నచ్చదు. నాకు ఉల్లిగడ్డ
నా అసలు ఒక ఆకారం ఉండదు, ఒక ప్రకారం ఉండదు.
లావుగా సన్నగా లేకపోతే
అప్పుడు కాదు, గప్చుప్ బండి దగ్గర ఎంత సన్నగా ఉంటాయి, అవి చూస్తేనే తినాలనిపిస్తుంది ఉల్లిపాయ ముక్కలైతే.
ఆవిడకి ఎప్పుడు తిండి గోలే.
ఎంత
<laughs>
ఏంటి?
ఏమో మరి అది మొత్తుకుంటుంది, అయిపోయిందేమో అది.
వేసారా?
మీరు వచ్చాక అన్నిట్లో జరుగుతాయి, ఎందుకు ఏమో మరి.
మీరే అంత సీ
ఏం లేదా, బయట తీసుకొని వస్తే
మా ఇంట్లో ఎంత బాగానే ఉంటుంది, వీళ్ళు వచ్చాకే గందరగోళం అవుతూ ఉంటుంది.
అంత లేదండి, మీరు మీరు గమనించారు, మేము గమనిస్తాం.
మరి కాదు, ఒకళ్ళు కామెంట్ పెట్టారు, పక్కన సునీత ఉంది కదా, ఉమాతో ఎందుకు బట్టలు తీసేశారు, సునీతతో చేయించగా అంట.
గమని
ఆల్రెడీ సునీత చేసిందండి బాబు. మా చెల్లె మా ఇష్టం, మేమంతే చేస్తాం.
ఎందుకంటే నేను డ్రెస్ వేసుకున్నా అని, అది డ్రెస్ ప్రమోషన్ డ్రెస్ అది.
ఆ డ్రెస్ వేసుకుంది కాబట్టి ప్రమోషన్ డ్రెస్ అంటే మా బాగుందని.
చాలా మంది అడిగారు కూడా ఆ డ్రెస్ నిన్న. ఏంటి?
కోడ్ల పులుసు, కోడ్ల పులుసు కొంచెమే.
What is this?
ఇక అదే కూర అందరికి ఎయిట్ మెంబర్స్ సరిపడా చేయండి.
అవునా, టమాటాలు ఇవ్వు కొన్ని, టమాటా పచ్చడి చేస్తా, సరిపోదు పులుసు.
ఇంకెందుకు మరి మీరు మంచిగా చేస్తారు కదా గిన్నె నిండా, అట్లా చేయండి.
అయితే మేము మంచి చేయమా?
కూరలు అన్నీ మస్తు వేరు వేరు చేసుకో.
అందరు తినాల్సింత ఒకేలాంటి టేస్ట్ రాదు, నువ్వు కావాలని చేయకు.
దీవెన తింటది ఎగ్ పులుసు, దీవెన కూడా తింటది ఎగ్ పులుసు.
ఇప్పుడు వీళ్ళిద్దరు గొడవ పెట్టుకోబోతున్నారు.
ఇప్పుడు పులుపు మధు తిండు.
ఎంత తిండి మళ్ళీ మదర్ తినదు కదా.
ఇప్పుడు మనకి నచ్చిన ఆగండి, మేము మేము వేసుకున్నట్టు కారం ఇది తిందు, మేము నచ్చినట్టు పులుపు ఇది తిందు. ఏమంటే తెలుసా, అలాగే ఉంది అని ఒక్కటే మాట.
నిన్న గోంగూర పచ్చడి పెట్టారు వీళ్ళు, పెట్టారా వీడియో వెజ్ ఛానల్లో?
పెట్టా సూపర్ ఉంది టేస్ట్, కారం.
పుల్లగా ఉంది, నీళ్ళు పుల్లగా ఉంది ఆ పచ్చడి. నేను పులిహోర గోంగూర అనుకున్నా.
మా కారం ఉన్నది.
అంటే సుంతో ఎంత కారం వేసిండో అన్న, దీంట్లో ఇన్ని మిరపకాయలు వేసిండు అంటుంది.
అవును,
పుల్లగా ఉంది ఆ పచ్చడి,
అవును కారమే ఉంది అది. ఓ అవును కదా, గోంగూర పచ్చడి ఉంది, మర్చిపోయాను నేను.
ఎందుకు మర్చిపోయావు?
పుల్లగా ఉంది గోంగూర పచ్చడి, అది కారంగా ఉంది, పుల్లగా కాదు.
ఏది చెప్తావు క్లారిటీ చెప్పవే తల్లి.
కారమే ఉంది, ఉన్న కారం లేదంట.
పుల్లగా ఉందండి, పుల్లగా ఉంది, నిజంగా పుల్లగా ఉంది.
జీలకర్ర వేస్తున్నా, జీలకర్ర.
నేను చెప్తున్నాగా పుల్లనే ఉంది అది.
ఈ కారం ఏం కావాలి ఇప్పుడు?
నాకు వద్దేమొద్దు,
కోడిగుడ్డు పులుసు కారంగా ఇక మాకెంత అంత ఉంది.
అమ్మో యోధా తిందు.
అందరు తింటారు కోడిగుడ్ల పులుసు.
పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు.
మదన్నే ఒకడు కొంచెం
మదన్నకి చేపల పచ్చడి ఉంది కదా, చేపల పులుసు,
చాలే వాడికైతే.
చేపల పులుసు
మదనే పేరు చెప్పకు, చందనే చేసుకోవాలని ప్లాన్ చేస్తాను.
నా అల్లుడు తింటాడా ఫస్ట్ అది చెప్పండి నాకు. దీవెన్ గాడు
ఓ నీకు అది ఉంది, పల్లి పచ్చడి ఉంది.
వాడికి రెండు గుడ్లు ఇస్తే చాలు, కొంచెం పులుసు వేసి రెండు గుడ్లు వేస్తే వాడికి జరిగిపోయింది అన్నం.
అయితే వాడికి రెండు గుడ్లు వేయండి.
పల్లి
నా గుడ్డు కూడా నా కొడుకు ఇస్తలే.
ఎందుకు గొడవ పెట్టారు కోడిగుడ్డు
ఎన్ని? One two three four five six seven eight
మా సొంత ఎప్పుడు ఒకటి ఎక్స్ట్రా ఉడకబడుతుంది.
రెండు
nine. అయితే దీవెన గడికి రెండు. అన్నం కూడా తింటారు కదా మీ ఇంట్లో రెండు.
ఒకటి
నేను నేను రెండు తింటా,
మా ఇంట్లో దీవెన్ బాబు దీవెన్ బాబుకి ఆమ్లెట్ వేసిన డబల్ ఎగ్ ఆమ్లెట్, ఉడకబెట్టిన రెండు, పులుసు చేసిన రెండు. చిన్నప్పటి నుంచి వాడికి రెండు రెండు రెండు.
అంటే పిల్లలు కూడా రెండు,
రెండు పిల్లలకు రెండు అంటే మా ఆవిడ చూడండి.
అంటే రెండు రెండు అలవాటు చేస్తే నాకు ఇద్దరు పిల్లలు కావాలంటే ఏం చేస్తారు?
అది నాకు తెలియదు కానీ ఫ్యూచర్లో, నాకు తెలియదు ఫ్యూచర్లో కానీ.
ఫ్యూచర్ గురించి ఆలోచించే ఫ్యూచర్ లేదండి మాకు.
నువ్వు రెండు రెండు అలవాటు చేస్తావు,
మేము అసలు ఫ్యూచర్ గురించి ఆలోచించకూడదని డిసైడ్ అయిపోయాం.
రెండు రెండు అలవాటు చేసేసి రేపు ఇద్దరు పిల్లలు కావాలి మమ్మీ అంటాడు. ఏం చేస్తావు చెప్పు?
నేను ఇది రింగ్ లైట్ పెడతా అండి.
ఇంకా నేను వాళ్ళ జోలికి పోను.
ఎవరు జోలిపోతా మరి? ఇంకా భయం వేసిందా?
నేను వాళ్ళ జోలికి నేను ఫస్ట్ నేను ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి చెప్పట్లేదా, నాకు అసలు వాళ్ళ వాళ్ళ ఇష్టం వాళ్ళది.
భయం వేసిందా? సరే, ఎవరిష్టం వాళ్ళది.
వాళ్ళని తీర్చిదిద్దడం, మంచి మార్గంలో నడపడం,
వామ్మో, ఇక చెప్పకమ్మా తెలుగు.
నేర్పించడం మన మన పద్ధతి, మన పేరెంట్స్ మనం ఏం చేయాలో బాధ్యత ప్రకారం చేస్తాం. ఆ తర్వాత
ఇంకో ఇది మీద మూతేది
ఎవరి బుద్ధి ఎవరు అలవాట్లు అలవాట్లు ఎట్లుంటే నువ్వు చెప్పలేస్తావా? పిల్ల పిల్లల్ని కంటంగానే వాళ్ళ తలరాతని కనలేంగా.
చెప్పలేను, కనలేము.
ఉమ్, మరి అది
మ్మ్. ఇప్పుడు నువ్వు ఏదంటే అది ఊ అంట నేను.
అట్లుంటుంది అనమాట. ఓవర్గా ప్రొటెక్ట్ చేయడం అట్లా చెయ్యొద్దు, ఫ్యూచర్లో మనం బాధపడతాం.
మ్మ్. కలర్ ఏంటి బ్రౌన్ అయినట్టున్నాయి?
కుక్కర్ ఎగ్స్ ఇవి.
Cooker eggs.
దాంట్లో ఉడికి అలానే ఉంటాయి.
అసలు నీకేమనిపించదా మొగుడు ఇట్లా వంట చేస్తుంటే నువ్వు అట్లా మంచి జల్సా తిరుగుతున్నావు, జల్సా తిరుగు, అసలు నీకేమనిపించదా?
నేను కూడా బట్టలు ఆరేసిన ఏం అనిపించట్లా, బట్టలు ఆరేసినాను ఏం అనిపించ
లైక్ అమెరికా ఇది, ఒకరి పని ఒకరు షేర్ చేసుకోవాలి. అమెరికాలో బాత్రూమ్ కడగడానికి కూడా ఒక స్కెడ్యూల్ ఉంటుంది తెలుసా?
బట్టలు ఆరేసిన నేను ఇప్పుడు ఖాళీగా లేను.
అది అమెరికా అయితే ఓకే, కానీ మా ఇప్పుడు ఇండియాలో ఉన్నాను కదా. భర్త ఒక భర్త ఒక భర్త ఇంతగా
ఇక్కడే భర్త భార్య ఇండియాలోనే, వేరే అదర్స్ కంట్రీస్ పోతే అందరు సేమ్.
ఏంటి సేము?
ఎవరి పనులు వాళ్ళు ఒక వారానికి ఒకసారి ఒక భర్త
ఎవరి బాత్రూంలో కూడా వాళ్ళు కడుక్కోవాలి తెలుసా, భార్య బాత్రూమ్ మాత్రం భర్త వాళ్ళ
ఏమో వీళ్ళు యూట్యూబ్లో చూసి చెప్తున్నారండి, ఏంటో నాకు తెలియదు.
వాళ్ళు చేసుకోవాలి, ఎవరి పని వాళ్ళు నేర్చుకుని చేసుకోవాలి అక్కడ.
గాంధీ గారు అప్పుడే చెప్పారు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని, ఫ్యూచర్ గురించి తెలుసా?
ఓకే, నాకు తెలియదు మా, నాకు తెలియదు, నాకు తెలియదు.
చాలా వరకు ఇప్పుడు రాలేదా ఫారెన్ అవే వచ్చినాయి కదా.
ఇప్పుడు అందరి పనులు ఇప్పుడు అవును మరి కరెక్టే, ఎవరికి అందరూ సమానమే, ఆడలేదు మగాలేదు. మరి కామెంట్లు పెడతారు కదా వంట చేస్తే. వావ్, గుడ్లు బాగున్నాయి.
ఇది ఇది ఒక జాబ్.
ఉమా నీ చున్నీ దారాలు ఊరినాయి మొత్తం మా వాషింగ్ మిషన్లో.
ఎందుకు మీ వాషింగ్ మిషన్ పనికిరాదు నా చున్నీకి?
ఏమున్నాయి?
చున్నీ దారాలు ఉన్నాయి, ఏదో దార ఏవి నీవేనా దారాలు?
కాదు, నా చున్నీ మీ వాషింగ్ మిషన్, మీ వాషింగ్ మిషనే పనికిరాదు.
పింక్వి, ఆరెంజ్ కలర్వి.
పోనీ ఏదో ఒక ఆరెంజ్ ఆరెంజ్ చున్నీ అది.
పింకా ఆరెంజా? క్లారిటీ చెప్పు.
పేస్ట్ లేని ఆడబడితే ఆడబెట్టారు మీరు. కిచెన్లో బ్రష్ చేస్తారు, వాష్ బేసిన్ దగ్గర బ్రష్ చేస్తారు, రెండు బాత్రూమ్లు ఉన్నాయి, ఇక్కడ ఉంది
లేదు ఇందా నేను వాష్ బేసిన్ బాత్రూమ్లో ఏం నేను ఉదయం పూట ఇక్కడే చేసుకుంటా, వీళ్ళిద్దరు చివరి బాత్రూమ్కి వెళ్తారు ఇంట్లో వాళ్ళు.
ఈడ మూడు పేస్ట్లు ఉన్నాయి, మళ్ళీ పొద్దున్న రెండు పేస్ట్లు తెచ్చినావు కదా నువ్వు.
మూడు లేవు, అన్నయ్య ఓపెన్ చేసి ఇచ్చి, అన్నయ్య తెచ్చితే మూడు పేస్ట్ కొత్త ఓపెన్ చేసి ఆడబెట్టారు.
ఆ, మళ్ళీ
నిన్నటి నుంచి చూస్తాను ఎక్కడ పడితే అక్కడ పేస్ట్లే కనబడుతున్నాయి నాకు.
దీవెన ఆ బాత్రూంలో కూడా తీసుకొచ్చి ఎడబెట్టి లేదత్త అని మళ్ళీ ఓపెన్ చేసి రెండు బాత్రూంలో వేసా.
వీళ్ళు ఎంత రిచ్ అంటే సరుకులన్నీ జెప్టోలో ఆర్డర్ చేసుకున్నారు.
నేను పోతే నాప్కిన్స్ అని, కాళ్ళు మ్యాట్లు అని, ఇంకా టిష్యూస్ అని ఎక్కువ తెస్తాను, ఇంకో ఐదు వందలు ఎక్స్ట్రా తెస్తున్నాను అన్నీ తెలివితో బుక్ చేసిరు.
యూజేగా మరి, ఎప్పటికైనా అయితే ఇవ్వాల్సినవేగా.
ఏమో అన్నయ్య పెద్ద అన్నయ్య పొదుపు చేసి అన్నయ్య పొదుపు చేసేవాడు లాగా పెద్ద నన్ను పోనీలే, నేను పోలేమన్నా ఏంటి?
ఎన్ యూజ్ అనుకుంటే చాలా యూజ్ అవుతూనే ఉంటాయి.
ఏమో రేపు నుంచి స్కూల్ ఉంది మండే నుంచి, దారిలోనే ఇక షాపు తెచ్చుకుంటాం
పో ఎవరదన్నా
అని అయితే నాలుగు నాప్కిన్స్ పెయింట్ వేసి మొత్తం తడిపి నేను తిడుతూనేమో దాచిపెట్టింది లోపల అవతల రూమ్లో. అందుకే నాప్కిన్స్ లేవు చేతులు తుడుచుకోవడానికి.
పెయింటింగ్ వేసిందా?
వేరే వాటి మీద వేసి వాటికి పూసేది మొత్తం కలగకుండా
తోడవడానికి, మళ్ళీ రఫ్ చేయడానికి.
ఓకే,
మొత్తం. అంటే పాడు చేసి ఒక్కటి కూడా లేదు నాప్కిన్.
ఇప్పుడు వంట అయిపోవాలి. కోడిగుడ్ల పులుసు.
ఇదిగో ఇప్పుడే అన్నా, ఇగో పేస్ట్.
వినాయ్
అవును, నేను అది బాత్రూమ్, అది ఆ బాత్రూంలో పెట్టాలని ఓపెన్ చేసి ఆడ పెట్టా.
ఇప్పుడే అన్న, ఇగో ఇక్కడ ఒక పేస్ట్ కనబడింది.
పొద్దున్న లేదని దీవెను ఇటు వచ్చి తీసుకున్నా.
సెన్సోడైన్ పేస్ట్ వాడాలంటగా టెన్కి నైన్ మార్క్స్ ఉంది దానికి.
ఇదే వాడమన్నారు డాక్టర్.
మమ్మల్ని మిస్వాక్ వాడమన్నారు మంచిగా.
హాస్పిటల్ ఎందుకు ఇదే పది వాడమన్నారు.
ఓకే అండి, ఇప్పుడైతే కోడిగుడ్ల పులుసు అయిపోతుంది. ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి. ఏముంది, సింపుల్గా ఉప్పు కారం వేసేస్తాను, చింతపులుసు పోసేస్తాను, దగ్గరికి ఆగి దింపేస్తాను, అంతే. ఏం లేదు దీంట్లో, చాలా సింపుల్. పొద్దున బిర్యానీ చేశాను, బిర్యానీ అయిపోయిందా ఉందో.
అయిపోయింది బాక్స్
ఇడ్లీ అంటే ఇంకా కొంచెం
పొద్దున్న దీవెన తినలేదు, ఇడ్లీ ఉంచాను.
వాడి ప్లేట్ బిస్కెట్ ఇచ్చింది అత్తయ్య.
ఉమా, నీకు ఉప్మా నీకు ఉప్మా చేసి పెట్టినా?
ఇడ్లీ తిన
సూర్యవంశ ఉప్మా, సూర్యవంశ ఉప్మా ఇడ్లీలో పిసికి.
వద్దు నాకు సూర్యవంశం వద్దు, సూర్యవంశం వద్దు, జయమన్న దగ్గర వద్దు, ఏమొద్దు.
మా ఇంట్లో ఇడ్లీ మిగిలిన అనుకో, యోధ నైట్ వచ్చి దాంట్లో ఏదో కూర వేసుకుని తింటాడు. వేస్ట్ అయింది ఇడ్లీ.
నేను దోశ తింటా పప్పులో, ఏదైనా పచ్చడిలో, కర్రీలో.
ఆ దోశ బాగుంటుంది, దోశ బాగుంటుంది. ఇగో వినాయకుడు తీసిన చూద్దురండి.
ఉల్లిగడ్డలు మారుతాయి, మీరు చూస్తూ ఉండండి. బయట బయట వినాయకుడిని తీస్తున్నా. Okay, thank you so much watching అండి.
చిన్నప్పుడు చిన్నప్పుడు మేము కూడా వినాయకుడి అట్లా వెళ్ళి కలర్స్ చల్లుకొని నీళ్ళతో ఆడుకొని డ్యాన్స్లు వేసుకుంటూ వినాయకుడిని తీసుకెళ్ళి నీళ్ళలో వదిలిపెట్టి వచ్చేవాళ్ళం.
Bye Uma, bye
ఆ చిన్నప్పుడు.
bye bye అండి. Thank you so much watching vlog. ఏమో జస్ట్ కోడిగుడ్ల పులుసు మీరు ఎలా చూసే ఉంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఇందులో పెద్దగా వింతగా చేసేది ఏం లేదు. చూస్తారా మరి? చూస్తామంటే చేస్తాలేండి మరి, చూడండి మరి. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలన్నమాట, అలా అని మాడకూడదు. మగ్గడం అంటే మాడడం కాదు,
సౌండ్ వస్తుంది సాంగ్.
పర్లేదు. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. కొందరు అసలు పసుపు అసలు వేయరండి, తక్కువ వేస్తారు. మేము పర్లేదు ఎక్కువ వేస్తాం. కలుపుకుందాం ఒకసారి.
కొంచెం మగ్గనిద్దాం. కారం వేద్దాం. మీ ముందే చూడండి ఎంత కారం వేస్తానో. ఒక్కటి ఫుల్ స్పూను. అయినా ఉమా కారం లేదంట చూడండి. Two spoons, three spoons, four spoons కారం వేసాను, ఫైవ్ స్పూన్స్ కారం వేసాను. అమ్మో, ఇప్పుడు ఇందులో చింతపులుసు ఉంటుంది కదా, చింతపులుసుని పిస్ గట్టిగా పిసికి పోసుకోవాలి. చూపిస్తా, జస్ట్ మీకు ఇట్లా చూపిస్తున్నా, మళ్ళీ చేతితో శుభ్రం కలిపి పోస్తా. ఓకే, ఇప్పుడు దీంట్లో పులుసు పోసుకున్నాను, సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి, ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకొని, ఉమా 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 ఎగ్స్ పులుసులో వేయాలా? దీవెన్ గాడికి పులుసులో వేయాలా? ఓకే, బాగా కొంచెం వాటర్ పోసి బాగా మసలించాలండి పులుసు, అప్పుడే టేస్ట్ అన్నమాట. ఇప్పుడు ఒక కనీసం కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను మరిగిస్తా, అప్పుడే టేస్ట్ వస్తుంది అన్నమాట. బాగా మరిగించాలి పులుసు. Okay done. ఇంతేనండి, ఇంతకంటే పెద్ద వ్లాగ్ ఏం చూస్తారు మీరు, బోర్ కొడుతుంది కదా. సో ప్రణయ మ్యూజిక్ ఛానల్ని డెఫినెట్గా చూడండి, ఫాలో చేయండి ఛానల్ని. దాంట్లో అమ్మ సాంగ్ పెట్టాను, త్వరలో మంచి మంచి సాంగ్స్ ఇంకా రికార్డ్ చేస్తున్నాము, మంచి మంచి సాంగ్స్ వస్తాయండి. Thank you so much watching అండి. బాయ్.